Hi guys, welcome to our channel. కొత్తగా విజిట్ చేస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thudarum మూవీ ఓటీటీలో చూసేసా. ఈ వీడియోలో మూవీ రివ్యూ చూసేద్దాం. ఈ మూవీని మలయాళం నుండి తెలుగులోకి డబ్ చేశారు. మూవీ ప్లాట్ వచ్చేసి బెంచ్, అదే Mohanlal గారు ఒక టాక్సీ డ్రైవర్. టాక్సీ డ్రైవ్ చేస్తూ ఫ్యామిలీతో ఒక హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తుంటాడు. ఒక అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ వల్ల తన టాక్సీ ఒక పోలీస్ కేసులో ఇరుక్కుంటుంది. అలా ఇరుక్కున్న టాక్సీని విడిపించుకోవడానికి ఏం చేశాడు, ఆ తర్వాత ఏం జరిగింది అనేది మూవీలో చూడాలి. ఇప్పుడు మూవీలోని ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం. ప్లస్ పాయింట్స్ వచ్చేసి story line, locations and cinematography బాగుంటుంది. యాక్టర్స్ యాక్టింగ్ కూడా బాగుంటుంది. కొన్ని క్యారెక్టర్స్ ని మీరు హేట్ చేస్తారు, అలా చేశారు acting. Last thirty minutes movie బాగుంటుంది. అదే మూవీకి బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్. అండ్ దానికి బీజిఎం యాడ్ అయింది, బీజిఎం కూడా బాగుంటుంది. ఇక మైనస్ పాయింట్స్ వచ్చేసి ట్రైలర్లో ఉన్న దమ్ము మూవీలో అయితే లేదని చెప్పాలి. మూవీ అయితే లాగ్ ఉంటుంది. Two hour forty four minutes తీశారు. ఎడిటింగ్ బ్లండర్ అనే చెప్పొచ్చు. ఎడిటర్ సినిమా చూడటానికి ఎడిట్ చేశాడో లేకపోతే నిద్రపోవడానికి ఎడిట్ చేశాడో అర్థం కాదు. లేదా తీసిన సీన్స్ అన్ని మూవీలో పెట్టాల్సిందని మూవీ డైరెక్టర్ పట్టుబట్టారేమో తెలీదు. లాస్ట్ థర్టీ మినిట్స్ లేకపోతే సినిమా డొల్లనే చెప్పాలి. వీళ్ళు తీసిన లాగ్ స్క్రీన్ ప్లేకి మనకి ట్విస్ట్లు అండ్ అసలు సినిమా దేని గురించి అని ఈజీగా అర్థమైపోతుంది. ఫ్రాంక్గా మాట్లాడుకుంటే ఇదే సినిమా తెలుగులో వస్తే lag, lag pro max, rod rod రంబోల్ అని కామెంట్స్ చేస్తారు. అదే వేరే ఇండస్ట్రీ నుండి డబ్ చేస్తే మాత్రం సూపర్ బంపర్ అంటారు. ఎప్పటి నుండి అయినా మలయాళం ఇండస్ట్రీ ఇలాంటి లాగ్ స్క్రీన్ ప్లే సినిమాలు తీయడం తగ్గిస్తే బాగుంటుందని నా ఫీలింగ్. ఇదంతా కాదు మూవీని చూడొచ్చా లేదా అంటే ఇది మీ ఓపికకి ఒక ఎగ్జామ్ లాంటిది. ఆ ఎగ్జామ్లో మీరు పాస్ అవుతారనుకుంటే ఒకసారి చూసేయచ్చు, లేదు ఫెయిల్ అవుతాం అనుకుంటే మాత్రం స్కిప్ చేసేయండి. ఈ మూవీ వచ్చేసి హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.